కర్నూలులోని ఓర్వకల్లు రాక్ గార్డెన్ ను మంత్రి కందుల దుర్గేష్ సందర్శించారు. కొండల మధ్య ఉన్న రాతివనం, చెరువు, లక్షల ఏళ్ల క్రితం ఏర్పడ్డ వివిధ ఆకృతులతో కూడిన రాళ్లు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయని అన్నారు. ప్రపంచ పర్యాటకులు ఓర్వకల్లు రాక్ గార్డెన్ సందర్శించేలా మరింత అభివృద్ధి చేస్తామని మంత్రి దుర్గేష్ తెలిపారు.
చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఇంత అద్భుతమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ఈ కట్టడాలు మన యొక్క గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నాయి. అందుకే ఇక్కడికి చాలామంది పర్యాటకులు వస్తూ ఉన్నారు. శని ఆదివారాల్లో చాలా ఎక్కువ మంది వస్తారు. ముఖ్యంగా కనెక్టివిటీ కూడా బాగా పెరిగింది. ఈ మధ్య కాలంలోనే మనకి ఏర్పడినటువంటి ఈ ఓర్వకల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఇది ఈ ప్రాంతాన్ని ప్రపంచంతో అనుసంధానించేటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. అందువల్ల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం. దాంతోపాటు ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారి చొరవతోటి, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన ఓర్వకల్లులో ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ని ఏర్పాటు చేయబోతున్నారో అది కూడా రాబోయే రోజుల్లో మన అందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి, ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమంగా ఉంటుంది. దాంతోపాటు ఈ హరిత రిసార్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఇక్కడ బాహుబలి లాంటి సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సినిమా షూటింగ్ కూడా జరిగింది. డాకు మహారాజు షూటింగ్ జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా చాలా షూటింగ్లు జరుగుతున్నాయి కనుక ఈ ప్రదేశాన్ని మరింతగా అభివృద్ధి చేసి రాబోయే రోజుల్లో ప్రపంచ పర్యాటకులందరూ కూడా దీన్ని చూడడానికి విశేషంగా వచ్చే విధంగా మనం కార్యక్రమాన్ని చేపడతాం అనేటువంటి వాటిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు ప్రాంతంలో ప్రఖ్యాతిగాంచినటువంటి రాక్ గార్డెన్స్ ఈరోజు సందర్శించడం జరిగింది.
సహజ సిద్ధంగా నిర్మాణమైనటువంటి ఈ రాక్ గార్డెన్ అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యానికి ఆలవాలంగా నిలుస్తుంది. సహజంగా ఉన్నటువంటి ఈ రాక్ గార్డెన్స్ మధ్యలో ఉన్నటువంటి వాటర్ ఫ్లో, అదేవిధంగా లక్షల సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఈ రాక్స్, ఇవన్నీ కూడా చూపరుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కర్నూలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక సందర్శన క్షేత్రాల్లో ఈ రాక్ గార్డెన్స్ కూడా ప్రధానమైంది. దీంతో పాటు దీన్ని ఒక సర్క్యూట్గా తయారు చేసుకుని ఒక పక్కన శ్రీశైలం, మరో పక్కన అహోబిలం, అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు ప్రాంతంలో ప్రఖ్యాతిగాంచినటువంటి రాక్ గార్డెన్స్ ఈరోజు సందర్శించడం జరిగింది. సహజ సిద్ధంగా నిర్మాణమైనటువంటి ఈ రాక్ గార్డెన్ అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యానికి ఆలవాలంగా నిలుస్తుంది. సహజంగా ఉన్నటువంటి ఈ రాక్ గార్డెన్స్ మధ్యలో ఉన్నటువంటి వాటర్ ఫ్లో, అదేవిధంగా లక్షల సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఈ రాక్స్, ఇవన్నీ కూడా చూపరుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కర్నూలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక సందర్శన క్షేత్రాల్లో ఈ రాక్ గార్డెన్స్ కూడా ప్రధానమైంది. దీంతో పాటు దీన్ని ఒక సర్క్యూట్గా తయారు చేసుకుని ఒక పక్కన శ్రీశైలం, మరో పక్కన అహోబిలం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ రాక్ గార్డెన్స్, అదేవిధంగా వాటర్ ఫాల్స్, ఇలాంటివన్నింటినీ కలుపుకుని ఒక సర్క్యూట్గా చేసుకున్నట్లయితే ఈ ప్రాంతంలో మనం వసతి సౌకర్యం కల్పించగలిగితే ఒకరోజు ప్రయాణం కోసం వచ్చేటువంటి పర్యాటకుడు ఒక 4-5 రోజుల పాటు ఇక్కడే ఉండి ఈ ప్రకృతి సౌందర్యాన్ని అందరినీ చూసేదానికి అవకాశం దొరుకుతుంది. ఇంత అద్భుతమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ఈ కట్టడాలు మన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నాయి. అందుకే ఇక్కడికి చాలా మంది పర్యాటకులు వస్తూ ఉన్నారు. శని ఆదివారాల్లో చాలా ఎక్కువ మంది వస్తారు. ముఖ్యంగా కనెక్టివిటీ కూడా బాగా పెరిగింది. ఈ మధ్య కాలంలోనే మనకి ఏర్పడినటువంటి ఈ ఓర్వకల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఇది ఈ ప్రాంతాన్ని ప్రపంచంతో అనుసంధానించేటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. అందువల్ల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం. దాంతోపాటు ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారి చొరవతోటి, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన ఓర్వకల్లులో ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ ని ఏర్పాటు చేయబోతున్నారో అది కూడా రాబోయే రోజుల్లో మన అందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి, ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమంగా ఉంటుంది. దాంతోపాటు ఈ హరిత రిసార్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఇక్కడ బాహుబలి లాంటి సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సినిమా షూటింగ్ కూడా జరిగింది. డాకు మహారాజ్ షూటింగ్ జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా చాలా షూటింగ్లు జరుగుతున్నాయి కనుక ఈ ప్రదేశాన్ని మరింతగా అభివృద్ధి చేసి రాబోయే రోజుల్లో ప్రపంచ పర్యాటకులందరూ కూడా దీన్ని చూడడానికి విశేషంగా వచ్చే విధంగా మనం కార్యక్రమాన్ని చేపడతాం అనేటువంటి వాటిని ఈ సందర్భంగా.